సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పిస్తూ ఓటరు చైతన్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ తెలిపారు. అలాగే సామాజిక కార్యక్రమాలు సైతం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ జన్మదినోత్సవం సందర్భంగా బుధవారం నల్గొండలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ బ్యాంకులో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో డాక్టర్ కేశవులు ముదిరాజ్తో పాటు ఆ సంస్థకు చెందిన పలువురు సభ్యులు, యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి చొల్లేటి ప్రభాకర్, డిఆర్డీఓ శేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య చికిత్స కోసం పేద ప్రజలు వస్తున్నందున వారికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరం నిర్వహించినట్లు చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కేశవులు ముదిరాజ్పై రూపొందించిన పాటను డాక్టర్ ఏఏ ఖాన్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి deputy superintendent doctor Nagesh, medical officer doctor Deepika, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సంస్థ సలహాదారులు రామలింగయ్య, బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి ప్రశాంత్, మేకల శ్రీహరి, ఎరుకల నరహరి గౌడ్, మెట్టు మధు, కలవాల హరికృష్ణ, భువనగిరి సందీప్, నోముల క్రాంతి యాదవ్, బోయపల్లి యుగేందర్, రాజు, బాలకృష్ణ, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, రక్తదాతలు, సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కేశవులు ముదిరాజు బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి రక్తదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన అందరికి కూడా మా శుభాకాంక్షలు. అంతేకాకుండా రక్తదానం అన్ని దానాల కంటే ఇది గొప్ప దానం. ప్రాణాన్ని రక్షించే రక్తదానం. అందరూ కూడా ప్రతిసారి రక్తాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. ఆపరేషన్లకు కానీ, గుండె నొప్పులకు కానీ, గుండె ఆపరేషన్లకు కానీ, రోగ నిరోధకాన్ని పెంచుకోవడానికి కూడా అప్పుడప్పుడు మనం రక్తదానం చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా యువత ఈ కార్యక్రమానికి ముందుండి ఇది తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కేశవులు గారు బర్త్డే సందర్భంగా మరి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చొల్లేటి ప్రభాకర్ గారి సమక్షంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ సార్ చెప్పారు, అన్ని దానాల కంటే రక్తదానం అనేది చాలా గొప్ప విషయం. అంటే రక్తాన్ని మనం తయారు చేయలేము, ఒక మనిషి మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఇది మనం ప్రాణం నిలబెట్టడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి యువత ముందుకొచ్చి రక్తదానం పెద్ద ఎత్తున చేపట్టాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతాను.
ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలామంది భయపడుతూ ఉంటారు, మనం బ్లడ్ ఇస్తే ఎట్లా అనేది. ఒక R B C life, red blood cell life one twenty days ఉంటుంది.
పర్ సెకండ్లో నమ్ మిలియన్ ఆఫ్ ఆర్బీసీస్ కన్స్ట్రక్ట్ అవుతాయి, మిలియన్ ఆఫ్ ఆర్బీసీస్ డిస్ట్రక్ట్ అవుతాయి. మన బాడీలో four to five litres blood ఉంటుంది. ఈ బ్లడ్ ఇవ్వటంలో చాలా అవసరం ఉన్న పేషెంట్స్కి చాలా హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ క్యాంప్లో వచ్చిన అందరికీ, డోనర్స్కి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you very much.
రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాలన్న ఉద్దేశంతో మరి ఇవాళ రక్తదానం చేయడం జరిగింది. సమాచార పరిరక్షణ సమితి అనేది ఎలక్షన్ వాచ్ కమిటీ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించినప్పటి నుంచి గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు వరకు చట్టాలపైన అవగాహన పరుస్తూ, దా అదేవిధంగా నిరక్షరాస్యులకు మరి ముఖ్యంగా చైతన్యం చేస్తూ ఎలక్షన్ వాచ్ కమిటీ ఏర్పడి ఓ ఎలక్షన్ అన్ని ఎన్నికల్లో గ్రామీణ స్థాయి నుంచి అంటే పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఓటర్ల శాతం పెంచేలా, ఓటింగ్ శాతం ఓటు హక్కు అందరూ వినియోగించుకునేలా, ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి సివిజిల్ యాప్ పైన అవగాహన సదస్సులు, సభలు, సమావేశ చర్చా వేదికలు, రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఇంకా మా కమిటీల సహకారంతో ఇంకా ఎన్నో సా ఇదే కాకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ మరి ఇంకా భగవంతుని ఆశీస్సులతో ఇంకా సామాజిక కార్యక్రమాలు చేయడానికి కూడా మేము ఉన్నాం. కాబట్టిగా మీరు అందరి యొక్క సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేసేంత వరకు మాకు సహకారం అందించాలని కోరుతున్నాం. Thank you.